కృష్ణ పశ్చిమ డెల్టాలో ఖరీఫ్ పంటకు వ్యవసాయ పనులు ప్రారంభించినందున కృష్ణ పశ్చిమ డెల్టా కాలువలకు సాగునీరు విడుదల చేయాలని Tenali Congress party incharge doctor Chandu Sambasivudu పలువురు కాంగ్రెస్ నాయకులు కలిసి నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సుధాకర్కు వినతి పత్రం సమర్పించారు. tenali రేపల్లె సబ్ డివిజన్ పరిధిలో ఇప్పటికే చాలా మంది రైతులు వెద రూపంలో విత్తనాలు చల్లినందున వర్షాభావ పరిస్థితుల వల్ల విత్తనాలు మొలకెత్తలేదని అన్నారు. వెద పద్ధతిలో చేసే వరి సాగుకు సరైన సమయంలో నీటి తడులు పెట్టకపోతే రైతులు నష్టపోయే అవకాశం ఉందని అన్నారు. వర్షాభావ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని పులిచింతల నీటిని కృష్ణా పశ్చిమ డెల్టాకు విడుదల చేసి రైతులను ఆదుకోవాలని భారత జాతీయ కాంగ్రెస్ తరపున కోరుకున్నట్లు ఆయన చెప్పారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, tenali మండల అధ్యక్షులు కర్లపూడి బుల్లియా, కాంగ్రెస్ నాయకులు గుర్రపు ద్వారకా శ్రీనివాస్, పెనుకొండ శివకుమార్, భీమ రమేష్ చంద్, అయ్యప్ప, మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన ప్రాంతం అంతా ఇప్పుడు tenali ఏ పాత డివిజను, ఇప్పుడు tenali నియోజకవర్గం వేమూరు అని ఇంకో నియోజకవర్గం రేపల్లె కానీ ఈ ప్రాంతం అంతా వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ముఖ్యంగా మాగాని వరి ప్రాంతం. ఈ వరికి అందరూ ఇప్పుడు ఇంతకుముందు నారుమల్లు పోసేవాళ్ళు, ఇప్పుడు కొంతమంది నారుమల్లు పోసినా వెద విత్తనం వేస్తున్నారు. ఆల్రెడీ వారం రోజుల నాడు వస్తుందిలే, కాలువలు వస్తేలే, లేకపోతే వర్షం కురుసుద్ది అని చెప్పేసి వెద విత్తనం వేశారు వారం నుంచి పది రోజుల దగ్గర నుంచి. ఆ వెద విత్తనం అంతా కూడా మొలక వర అన్ఫార్చునేట్లీ అంటే అదు దురదృష్టవశాత్తు పైనుంచి వర్షం ఏమి రాకుండా వస్తనానికి చినుకులు పడుతుంది అయితే మంచి వాన కురల వెద విత్తనం అంతా దెబ్బతినబోతూ ఉంది. నేను ముఖ్యంగా మేము గవర్నమెంట్ని ఏంది అడిగేది ఏంటంటే, అసలు ఆల్రెడీ ఎప్పుడో ఇరవై రోజులు నెల రోజుల నాడు కృష్ణా ఈస్టర్న్ డెల్టాకి ఇచ్చారు. ఇక్కడ కూడా కొంచెం కొంచెం వదిలామంటే వదిలామని కాలువలకి తడపడానికని కాకుండా పారుదల అవ్వాలి. సాగునీరు శాలల్లోకి పారుదలైతేనే ఉపయోగం. ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఆ పా శాలల్లో గనక నీరు పారుదల అవ్వకపోతే అక్కడ విత్తనాలు మొలవు ఎండిపోతున్నాయి, విత్తనాలు మరలా రైతులు జల్లుకోవాలి. రెండోది ఏంటంటే ఇంజిన్లు పెట్టుకోవటం. ఇంజిన్లు పెట్టుకున్న డీజిల్ ఖర్చులు అసలే ఖర్చులు ఎక్కువైపోయి ధాన్యానికి మద్దతు ధర లేక పదిహేడు వందలు కొనే దిక్కు దివాణం లేదు. పది పదిహేడు వందల ఎనభై ఉన్నా కానీ దానికి కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది. అటు కౌలు రైతులు కానీ పేద రైతులు కానీ ఎవరికైనా కానీ అందరూ నీళ్ళు ఎండిపోతున్నాయో, మొక్క మొలవలేదో, విత్తనాలు నష్టమైందో, మళ్ళీ జల్లాలంటే ఇబ్బంది అని బాధ బాధపడుతూ ఉన్నారు లోపల ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా. మేము ఇప్పుడు ఈ గారు ఉన్నారు, ఇప్పుడు ఎస్సీ గారి దగ్గర ఈ గారు ఉన్నారు, రిక్వెస్ట్ చేసింది ఏంటంటే మీరు ఇమీడియట్గా కొంత పదమూడు వందలు వదిలేమన్నారు. పదమూడు వందలు మన వెస్ట్రన్ డెల్టాకి ఏం సార్, పదమూడు వందలు అంటే పదమూడు వందలు క్యూసెక్స్ అవి చాలవు. కనీసం ఐదు వేలు క్యూసెక్స్ వెంటనే పెంచితే కానీ ఈ వెస్ట్రన్ డెల్టాకి, ముఖ్యంగా మనకి అది కొమ్మూరు కెనాల్ దూరం వెళ్ళేది లేట్ అయినా కానీ మనకి రేపల్లె బ్యాంక్ కెనాల్కు ఒక థౌజండ్, ఈ మూడు కెనాల్కు ఒక రెండు వేలు, మూడు వేల క్యూసెక్కులు ఇటు వచ్చి మొత్తం నాలుగు వేలు ఐదు వేలు క్యూసెక్లు వెస్ట్రన్ డెల్టాకు వెళ్తే కానీ ఈ ప్రాంతంలో చాలల్లోకి నీళ్ళు వెళ్ళవు. చాలల్లోకి నీళ్ళు వెళ్ళకపోతే ఉపయోగం లేదు. చాలలోకి నీళ్ళట్టు చేయండి, కనీసం ఆ విత్తనాలు చెడిపోకుండా వెండిపోకుండా చెడిపోకుండా చూడండి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ఈ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజున మన tenali నియోజకవర్గం ఇన్ఛార్జి గారు అయినటువంటి చంద్రస్వామి గారి ఆధ్వర్యంలో మన ఈ కాలువలకు సంబంధించిన ఈఈ గారిని కలిసి ఒక వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగింది. అదేంటి అంటే, ఇప్పుడు ముఖ్యంగా మన భారతదేశానికి జై జవాన్ జై కిసాన్ అంటారు. మరి ఇప్పుడు రైతుకి అనేది నీళ్లు లేక అల్లాడుతున్నాడు. మరి దాని మీద అని చెప్పని వినతి పత్రం ఇవ్వటం జరిగింది. మరి వెంటనే గవర్నమెంట్ వారు స్పందించి కొద్దిగా రైతుకి నష్టం లేకుండా నీళ్ళు ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాం.